హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను గాజువాక గౌరీ సంఘం దగ్గర అయితే మనకి గౌరీ పరమేశ్వరుల అనుపు మహోత్సవం అయితే అవుతుందండి. నేనైతే అక్కడికి వెళ్ళాను. కార్తీక మాసం పూజల అనంతరం గౌరీ పరమేశ్వరులది అనుపు అయితే కార్యక్రమం మొదలైంది. ఆ రోజు సాయంత్రం కూడా చాలా ప్రోగ్రాంలు అవి జరుగుతాయి. చాలా బాగుంటుందండి గాజువాకలోని. ఇలాగ అమ్మవారి విగ్రహాన్ని అయితే బయటికి తీసుకొచ్చి పూజల తర్వాత హారతి ఇచ్చారండి. ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత స్వామివారిని అయితే ఇలా ఊరేగించడానికి అయితే రెడీ చేశారండి. ఇలాగ ఊరంతా ఊరేగిస్తారు. ఊరేగించిన తర్వాత అనుపు కార్యక్రమం అయితే జరుగుతుంది. సాయంత్రం అయ్యేసరికి, సాయంత్రం పడుతుందండి టైం అయ్యేసరికి. అందరి ఇంటి దగ్గరికి వెళ్తే అందరూ పసుపు కుంకాలు అయితే ఇచ్చుకుంటారు స్వామివారికి. అలాగా అదంతా అయ్యాక సాయంత్రం చాలా స్టేజ్ ప్రోగ్రాంలు అవని అక్కడ జాతరలా జరుగుతుందండి. చాలా బాగుంటుంది. గాజువాక అంతా ఒక మంచి హడావిడి కార్యక్రమం అయితే ఉంటుందండి స్వామివారి అనుపు మహోత్సవం రోజు. చూసారు కదండి. ఇంకా ఫైనల్గా అయితే స్టార్ట్ అయిపోయింది. మేము కూడా మా ఇంటి దగ్గరికి అక్కడ రీచ్ అయ్యాక అక్కడ పసుపు కుంకాలు అయితే ఇచ్చుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.